పలుగు పోచమ్మ తల్లి దేవస్థానం. ఇది Sharekhan pally గ్రామంలో ఉంది. నర్సాపూర్ దగ్గరలో బృందారం వెళ్ళే రూట్లో ఉంది. ఇక్కడ చాలా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ మొక్కులు చాలా మంది మొక్కుతారు. అనుకున్న పనులు అయిన వెంటనే మొక్కులు తీర్చుకుంటారు. చాలా మహిమగల అమ్మవారు. చాలా అంటే చాలా మహిమగల. నాకు చాలా కోరికలు కూడా తీరినవి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ కోరిన కోరికలతో పాటు కళ్ళు కూడా దొరుకుతాయి. ఈత కళ్ళు, ఈత కళ్ళు చాలా బాగుంటుంది. ప్లస్ అలానే దేవస్థానం చూస్తే ఎలా ఉంది, బయట నుంచి దేవస్థానం ఇలా ఉంది చూడండి. దర్శనం ఈరోజు మంది తక్కువ, ఇంకా టైం ఉంది. సండే ఈరోజు అమావాస్య కావడంతో తక్కువనే మంది. బస్సులో అన్ని వాహన పూజలు, కొత్త బండ్లు తీసుకొస్తే ఇక్కడ వచ్చి పూజలు చేసుకుని పోతారు. చూడండి, కళ్ళు శాఖ పెడతారు. బండ్లకు పూజలు చేసి డ్రైవర్ ఎక్కిండు, బస్సు తీస్తారు. నెక్స్ట్ తర్వాత కళ్ళు శాఖ పెట్టింది. కళ్ళు చాలామంది, చాలా మన విలేజ్లో కంటే సిటీకి వెళ్ళి వచ్చే ఎక్కువ మంది, సిటీకి వెళ్ళి వచ్చే మంది చాలా మంది ఉంటారు. చూడండి, కోళ్ళు నైవేద్యంగా సమర్పిస్తారు. అదిగో షాపులో, అంటే దగ్గర జాతర అన్నప్పుడు షాపులు ఉంటాయి కదా, ఆటలు ఆటలు, పిల్లలు ఆడుకునే ఆటలు అవి ఇవి. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ షాపులు. ఇక్కడ తర్వాత ఇంకా ముందుకు వస్తే నాగులు, ఇక్కడ నాగదేవత ఉంటుంది. ఇక్కడ పుట్ట ఉంటుంది, ఎల్లమ్మ తల్లి పుట్ట, ఎల్లమ్మ తల్లి. ఇదిగోండి, ఇది మొత్తం ఓవరాల్గా బయట నుంచి పలుగుపోచమ్మ టెంపుల్. ఇది ఒక కొత్త బస్సులో పూజలు. పలుగు పోచమ్మ చాలా బాగుంటుంది. పలుగు పోచమ్మ టెంపుల్. ఇదిగో కళ్ళు శాఖతో ఇక్కడ మ్యాక్సిమం కళ్ళు శాఖ పెడతారు. జనరల్గా అక్కడ పోయి మనం దావతులు చేసుకోవాలంటే మామూలుగా ఫ్రెండ్స్ అందరూ కలిస్తే అక్కడ దావతులు చేసుకోవడానికి చాలా అనువైన ప్రదేశం. అక్కడ ఫ్రెండ్స్ అందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి కళ్ళు తాగేసి ఉందాం. చికెన్ మటన్ ఉండదు. మటన్ అంటే మనం కోటి గొర్రె కోసి గొర్రె ఏదంటే అది.